మెడికల్ షాప్లో మెడికల్ షాప్ ఆదాయం ఎట్లుంటుందంటే, నువ్వు వంద రూపాయలు ఖర్చు పెడితే దాదాపుగా ఒక ఆరు వందలు సంపాదించవచ్చు. ఇది షాప్లో వంద రూపాయల సామాన్ తెస్తే అవి వీటిని ఆరు వందలకు అమ్మొచ్చు.
ఈజీగా.
ఇది మెడికల్ షాపులలో ఉండేటువంటి బిజినెస్. మెడికల్ షాప్ పెట్టినోడు ఎప్పుడు తీసేయడుగా. అందుకే మెడికల్ షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకప్పుడు డాక్టరు వచ్చి డాక్టర్ దగ్గర మెడికల్ షాప్ ఉంటుండే, కానీ అట్లా కాదు. మెడికల్ షాప్ వాళ్ళు షాపు పెట్టి బిల్డింగ్ రెంట్ కట్టి డాక్టర్ను పిలిపించి ఆడ ట్రీట్మెంట్ చేపిస్తారు.
ఎస్.
ఆ బిల్డింగ్ రెంట్ ఇదంతా మెడికల్ షాప్ వాళ్ళే కడతారు. ఎందుకు? ఈ మెడికల్ షాప్లో వచ్చేటువంటి లాభాలు ఆ స్థాయిలో ఉంటాయి అన్నట్టు. మరి తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ షాపులు ఎవరి? తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ షాపులు ఎవరివి? ఈ apollo ఫార్మసీ భారతదేశంలో ఐదు వేల ఆరు వందల మెడికల్ షాపులు ఉన్నాయి.
ఓ.
Hetero ఏది మన apollo, అలాగే ఇవి కూడా దాదాపుగా ఇంచుమించు అంతే ఉన్నాయి.
apollo apollo
apollo pharmacy ఎవరిదయ్యా మరి? apollo pharmacy apollo pharmacy Mrinalini Mrinalini Reddy,
Mrinalini Reddy, okay.
Konda విశ్వేశ్వరరెడ్డికి సంబంధించినటువంటిది వీళ్ళది apollo pharmacy. ఇది చెన్నై బేస్డ్గా నడుస్తూ ఉంటుంది ఇక్కడ ఇది. మరి hetero, hetero ఎవరిది?
Parthasarathi
Parthasarathi కానీ గోపాల్ రెడ్డి చూస్తాడు వాళ్ళ బ్రదర్
చూసేది. ఓకే.
గోపాల్ రెడ్డి ఇది. తర్వాత medplus ఎవరిది? మధుకర్ రెడ్డి, జి మధుకర్ రెడ్డి.
ఉంటాయి కదా మొత్తం మన రాష్ట్రంలో వందలలో
వేలల్లో ఉంటాయి, వేలల్లో ఉంటాయి. మొత్తం లక్ష సారీ లక్ష పదివేల రెండు వందల కోట్ల వ్యాపారం కదా.
పది లక్ష పదివేల కోట్లు
దీంట్లో ఈ వ్యాపారంలో అరవై రెండు శాతం వ్యాపారం ఈ మూడే చేస్తాయి.
చూసుకో.
అరవై రెండు శాతం వ్యాపారం ఈ మూడు చేస్తాయి. అంటే దాదాపుగా ఒక డెబ్బై వేల కోట్ల రూపాయల వ్యాపారం ఈ మూడు కంపెనీలు చేస్తాయి, మూడు మెడికల్ షాపులు చేస్తాయి. మరి ఎవరిది ఎటుపోతుంది సొమ్మంతా? వీళ్ళకే మళ్ళా ఫార్మాసిటీ అంటే మందులు తయారు చేసేటువంటి కంపెనీలు వీళ్ళకే ఉంటాయి.
ఉన్నాయి. అవును.
వచ్చిన మందులు అమ్మే కంపెనీలు వీళ్ళకే, ఆ మందులు రాసేటువంటి కార్పొరేట్ ఆసుపత్రులు వీళ్ళవే.
ఎస్.
అర్థం చేసుకోరు బాగా, నేను చెప్పింది మీకు అర్థమైంది బాయ్ సాబ్? పెట్రోల్ బంక్ కూడా వాళ్ళదే. నువ్వు దవాఖానకు పోదామని బండి తీయంగానే పెట్రోల్ బంక్ కాడ ఆపంగానే వాళ్ళదే, వాళ్ళ పెట్రోల్ బంక్లో పోసుకోవాలి, వాళ్ళ దవాఖానకు పోవాలి, వాళ్ళ డాక్టర్ రాసేటువంటి చిట్టి తీసుకోవాలి, వాళ్ళ మెడికల్ షాప్లో కొనాలి, నువ్వు ఇంటికి రావాలి.
గోళీలు మింగాలి.
మళ్ళా మళ్ళా దానికి ఎట్లా బిల్లు లక్ష రూపాయలు అయ్యేటువంటి బిల్లును మూడు లక్షలు చేస్తే మళ్ళీ ఆయన దగ్గర పోతే, అయ్యా రెడ్డి గారు బిల్లు ఇంత అయింది జర దయచేసి తగ్గించమని చెప్పండి అని అంటే, ఏ ఇవాళ మనోళ్ళు రా ఇరవై వేలు తగ్గి రెండు ఎనభై తీసుకుంటారు. ఈయనకి తెలియదుగా మనోనికి పాపం అన్యాయం, ఈ అమాయకంగా పోతారు. మొత్తం లక్షా పదివేల రెండు వందల కోట్ల రూపాయల మెడికల్ షాపుల వ్యాపారం జరుగుతూ ఉంటే అరవై రెండు శాతం వ్యాపారం ఇగో వీళ్ళ చేతుల్లో ఉంది.